అదోనిలో జరుగుతున్న భూ మాఫియాపై గత ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి హయాంలో జరిగిన భూ కబ్జాలు అక్రమాలు మరియు దౌర్జన్యాలపై విచారణ కెసిటీ ఏర్పాటు కొరకు ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి లోకేష్ కు ఫిర్యాదు చేసిన ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి నూర్ అహ్మద్ మరి ఆయన పాలనలో భూమాఫియా విధేచ్ఛగా తెచ్చిపోవడము ఎక్కడో నంద్యాల ఎంబుల నుంచి వచ్చి ఇక్కడ భూమాఫియా కార్యకలాపాలు చేయడము భూమిలో ఆక్రమించేసి తప్పుడు పత్రాలు సృష్టించి రిజిస్టర్ చేసుకోవడము మరి డాక్టర్ గారి స్వయాన ఒక మిత్రుడే తన ఇంటి పక్కన ఉన్న స్థలాన్ని తప్పుడు పత్రాలతో తప్పుడు ఆధార పత్రాలతో స్వాహా చేయడం అనేది చూస్తున్నాము ఆ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ అయినప్పటికీ కూడా ఇది చాలా తీవ్రమైన నేరం కాబట్టి నిందితులకు కఠిన శిక్ష పడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి ఇక్కడ మన ఆదున ఎమ్మెల్యే పార్థసారథి గారు నిందితుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానం కలగక మానది ఎందుకంటే ఇక్కడ నందాల నుంచి అమ్మలూరు నుంచి ఇక్కడ ఆదుల్లో నేరం చేసేటువంటి సీను లేదు ఇక్కడ ఎవరైనా ఇంటి దొంగలు అది సాధ్యం కాబట్టి ఆదున ఎమ్మెల్యే గారా లేకుంటే వాళ్ళ ఆలోచనలు అనేది రాబరే తెలుస్తుంది మరి అదేవిధంగా అధికారులు కూడా ఇక్కడ స్వేచ్ఛగా పనిచేసుకునే పరిస్థితి లేదు కాబట్టి ఆధునలో ఎమ్మెల్యే పార్థశాది గారి పాలనలో జరుగుతున్న భూమాఫియా భూ కబ్జాలు ఏదైతే రకరకాల చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరుగుతున్నాయో వాటన్నిటిపై విచారణ జరిపి ఆధునిలో ఒక నిజాయితీ పాలన నెలకొల్పాలని చెప్పి ఎంహెచ్ఎస్ తరపున మేము గౌరవనీయులు నీళ్ళు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి అయినటువంటి యువ నాయకులు నారా లోకేష్ గారికి లేఖ రాయడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఆదుల్లో ఎలాగైతే భూమాఫియా రెచ్చిపోతుందో ఏ విధంగా మన ఆదుని బ్రాండ్ వ్యాల్యూ పడిపోయి గతంలో మరి సాహిబాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆదుని ఏ విధంగా నాశనమైందో చూశాము భూమాఫియాతో పాటు ఎన్నో రకాల మాఫియలు రెచ్చిపోయి ఆధుని ఇమేజ్ పూర్తిగా నాశనం మరి కొత్త ఎమ్మెల్యే గారు ఏమైనా చేస్తారంటే ఈయన పాలన కూడా ఇంకా అధ్వానంగా తయారు మరి ఇలాంటి పరిస్థితుల్లో వ్యాపారం సరిగ్గా లేకపోతే పెట్టుబడి లేకపోతే ఆదుని ప్రజలు మరి వాళ్ళకి ఉపాధి ఎలా వస్తుంది ఉద్యోగాలు ఎలా వస్తాయి వాళ్ళ జీవితం ఎలా సాగాలని చెప్పి మరి ఒక్క విషయం కూడా మరి ఆదుర్ ఎమ్మెల్యే గారు ఆలోచించారు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వము టీడీపీ కూటమి పెద్దలు ఈ విషయంపై చొరవ తీసుకుని ఆధునిక కాపాడాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది ఇందులో మరొక లేఖ రావడం జరిగింది గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి నారాయణ కూడా మరి వారికి విజ్ఞప్తి ఏం చేయడం జరిగిందంటే గత ఎమ్మెల్యే వైఎస్ఆర్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే సాహిబ్ రెడ్డి గారు గతంలో మరి ఆయన హయాంలో ఆయన పాలనలో ఆయన కావచ్చు ఆయన ఆయన అనుచరులు కావచ్చు వారి వారి కుటుంబ సభ్యులు కావచ్చు ఇలా రకరకాల ఆరోపణలు వచ్చాయి మరి వారి హయాంలో ఎన్నో అరాచకాలు జరిగాయి భూ కబ్జాలు జరిగాయి అసలు ఆదులో ఒక ఫ్లాట్ ఉన్న భయపడే పరిస్థితి పట్టలు కూడా కబ్జా అయ్యే పరిస్థితి ఏర్పడింది మరి అలాంటి వాటిపై మరి ఆధునిక ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎలక్షన్ ఎలక్షన్ హామీల్లో ఖచ్చితంగా ప్రజలు న్యాయం చేస్తాము వారి భూములకి ఇప్పిస్తాము నష్టపరాలు చెల్లింపు చేస్తామని చెప్పి ఊగదంపడ ఉగదంపడ ఉపాస ఉపన్యాసాలు ఇచ్చి గెలిచిన తర్వాత హామీల్ని గుట్ట దాఖలు చేశారు ఆదుని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి అదేవిధంగా విచారణ కమిటీ వేయాలని చెప్పి టీడీపీ నాయకురాలు మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ గుడిసె కృష్ణమ్మ గారు కూడా సీట్ వేస్తామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది మరి వారు కూడా సిట్రేట్ అయిపోయారు ఇప్పుడు అందరూ టీడీపీ నాయకులు కూడా కావచ్చు మన ఎమ్మెల్యే గారు కూడా సిట్ వేస్తామని సిట్రేట్ అయిపోయినారు మరి వాళ్ళ పనులు వాళ్ళు బిజీ అయిపోయినారు కాబట్టి ఎలక్షన్ల ముందు ఒక మాట తర్వాత ఒక మాట అనేది మంచి పద్ధతి కాదు కాబట్టి ఖచ్చితంగా మేము ఎమేజ్ తరఫున డిమాండ్ చేస్తున్నాము లెటర్ కూడా రాయడం జరిగింది ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారికి ఏం రాశామంటే గత వైఎస్ఆర్సీబీ పాలనలో ఆధుని ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అప్పట్లో సాయి రెడ్డి గారు ఆయన హయాంలో జరిగిన కబ్జాలు అక్రమాలు దందాలు దౌర్జన్యాలు బలవంతంగా భూములు లాక్కోవడము కోటి రూపాయల భూమి పది రూపాయల లాక్కోవడం ఇలా చాలా జరిగినాయి ఇలాంటివి పట్టాలు మార్పిడి దొంగ పట్టాలు ఒక సీనియర్ ఒక సీనియర్ అసిస్టెంట్ చేసిన అక్రమాలు రెవెన్యూఆర్ జరిగిన దందాలు అన్నిటి మీద ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేయాలని ఎన్వెస్టిగేస్ తరఫున లేఖ రాయడం జరిగింది ఖచ్చితంగా సీటు వేసినట్లయితే ఖచ్చితంగా సాయిబ్సరి డైంలో జరిగిన అక్రమాలు అన్ని వెలుగులోకి వస్తాయి అదేవిధంగా బాధితులు న్యాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి దీనిపైన విచారణ జరిపించాలని సీటు వేయాలని లే లేఖ వేయడం జరిగింది సీట్ ఎందుకు అడుగుతున్నామంటే మరి ఈరోజు ప్రా పార్థసారథి గారిని గత ఏడు ఎనిమిది నుంచి చూస్తున్నాము ఈయన ఎలాంటి ఒక ప్రజలు న్యాయం చేసే పరిస్థితి కనపడటం లేదు ఈయన ఎంతసేపు ఉన్నా స్పీచర్లు రాసుకొస్తున్నాడు ఏమో తెలియదు కానీ స్పీచర్కు దంచి వెళ్ళిపోతున్నాడు ఆయన టూరిస్ట్ ఎమ్మెల్యే అయిపోయినాడు ఆదిలో ఉన్నాడు అసలు ఎప్పుడో ఒకసారి వస్తాడో టూరిస్ట్ లాగా వెళ్ళి వెళ్ళిపోతాడు అది మరి బాధలు ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి ఒకసారి మరి నేనేమన్నాడు ఇల్లు ఇల్లు తీసుకుని ఇక్కడ ఉన్నాను ఇల్లు ఎక్కడ ఎక్కడో తీసుకున్నాడు క్యాంప్ ఆఫీస్ పెట్టినాడు ఆయన క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే అయినాడు సొంత కొంపెట్టుకోవాలి కానీ ఆఫీస్ పెట్టుకున్నాడు ఆయన ఏమన్నాడు సొంత ఇల్లు తీసుకున్నాను మరి సొంత కొంబ కట్టుకున్నారని మనిషి సొంత కొంప లేకుండా సొంత క్యాంప్ ఆక్సి పెట్టు చెప్పండి మరి ఎవరికి దిక్కు కొంతమంది ఇటు వదిలేసి ఆదుల మీద వదిలేసి వెళ్ళిపోయినాడు నేను ఎమ్మెల్యే మరి అతని పరిస్థితి ప్రజల పరిస్థితి ఏమని ఎంఎస్పీ ఎస్ ప్రశ్నిస్తున్నారు ప్రజలు ఇప్పటికే మరి పదేళ్ల పాటు వైఎస్ఆర్సీ ఎమ్మెల్యే దారి చేతిలో మోసపోయి దెబ్బతిని ఈరోజు సిక్స్టీ ఫార్టీ చేతిలో దెబ్బతిని ఈరోజు మళ్ళీ కొత్త ఎమ్మెల్యే గారు మరి ఈ విధంగా ప్రజల ఇలా గాలి వదిలేయడము సమస్యలు గాలి వదిలేయడము ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ్యతన మా బాధ్యత ఎందుకంటే ఎంహెచ్పిఎస్ చంద్రబాబు గారిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేయాలని టీడీపీ అధికారులు రావాలని ఎంహెచ్పిఎస్ తరఫున చాలా పోరాటాలు జరిగినాయి మరి అదేవిధంగా మా అధ్యక్షులు పాలక్ కృష్ణ గారు చంద్రబాబు గారి కోసము జగన్కి వ్యతిరేకంగా పోరాడి ఎనిమిది కేసులు మోసుకున్నారు జైలుకి వెళ్ళి వచ్చారు హత్యా కూడా జరిగింది ఆయన పైన మా నాయకుల పైన కేసులు మోగున్నారు మరి ఇన్ని త్యాగాలు చేసినప్పుడు మేము ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం హయాంలో ప్రజలకు న్యాయం జరిగే విధంగా కూడా పనిచేయాల్సిన బాధ్యత మాకు ఉంది కాబట్టి ఎంహెచ్పిఎస్ తరఫున ఖచ్చితంగా ఈ విషయంలో రాజీ పడేది లేదు ఎలాంటి ప్రలోభాలకు గురయ్యేది లేదు ఎందుకంటే మా రికార్డు చూడండి ఒకసారి మేము ఫక్తుగా ప్రజల కోసమే పనిచేస్తున్నాం తప్ప ఎక్కడా ప్రలోభాలకి రొంగేది కానీ బెదిరింపులు భయపడలేదని ఈ సందర్భం ప్రజలకు మనవి చేసుకుంటున్నాము ఖచ్చితంగా మా లేఖలకు స్పందించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కూడా ఆధునిక న్యాయం చేస్తారని ఎమ్మెల్యే యొక్క హయాంలో జరుగుతున్న అవకతవకలను అన్యాయాలను అరికట్టాలని అదేవిధంగా సాహిబైలి అక్రమాలపై ఆయన పరిపాలన జరిగిన అవగతవులు భూగార్జున దౌర్జాలపై సిట్ వేయాలని చేతులు చూడించి ప్రార్థిస్తున్నాం నా పేరు నూర్ అహ్మద్ ఎంహపిఎస్ రాష్ట్ర కార్యదర్శి